సిరినవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మా, సిరినవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. భక్తులందరూ కూడా నీకు భజనలు చేశాము, భజనలు చేశాము, కాపాడగరావయ్యా మము కరుణించగరావయ్యా. భక్తులందరూ కూడా నీకు భజనలు చేశాము, భజనలు చేశాము, కాపాడగరావయ్యా మము కరుణించగరావయ్యా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. సిరినవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మా, సిరినవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మా. మల్లె మందారము మాలలు అల్లాము, మాలలు అల్లాము, నీ మెడలో వేశాము. మల్లె మందారము మాలలు అల్లాము, మాలలు అల్లాము, నీ మెడలో వేశాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సిరినవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మా. భద్రాచలములో వెలసిన శ్రీరామ దయతో రావయ్యా, కాపాడగరావయ్యా. భద్రాచలములో వెలసిన శ్రీరామ దయతో రావయ్యా, కాపాడగరావయ్యా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.